నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కొత్తపేట సీటును గెలిపించి అధినాయకులకు కానుకగా ఇవ్వడమే మా లక్ష్యం: బండారు బ్రదర్స్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం తెలుగుదేశం కార్యాలయం దగ్గర వచ్చే ఎన్నికలలో కొత్తపేట సీటును గెలిపించుకొని తెలుగుదేశం, జనసేన పార్టీల అధినేతలు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు కానుకగా ఇస్తామని నియోజకవర్గ టీడీపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసులు అన్నారు. రావులపాలెం టీడీపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తల ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు బైబిల్లో మాట ఎప్పుడూ చెప్తూ ఉంటారు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని. ధనబలం, రౌడీయిజం ఉన్న సైకో జగన్ నుండి రాష్ట్రాన్ని కాపాడాలంటే కృష్ణార్జునులు కలవాల్సిన సమయం వచ్చిందని, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పోరాడదాం అని నిర్ణయించుకున్న నాటి నుండే మనకి మంచి రోజులు రాబోతున్నాయన్న ఆనందం ప్రజల కళ్లల్లో చూశాం. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
బాబు, జెండాలు దించాలమ్మా, జెండాలు దించాలి, జెండాలు, జెండాలు, జెండాలు దించాలి, జెండాలు.
కొత్త చరిత్ర సృష్టిస్తామని ముందుకొచ్చినటువంటి తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులు ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నికలు నలభై రోజులు ఎందుకు, రేపే పెట్టండి, మా సత్తా చూపిస్తాం అన్నట్టుగా కథలు వచ్చారు. కడుపు నిండిపోతా ఉంది, ఆనందంగా ఉంది. తెలుగుదేశం జనసేన రేపు రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించబోతా ఉందనడానికి ఈ యొక్క సభే నిదర్శనం. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలని, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని వెను వెంటనే వచ్చి ఆయనకి అండగా నిలిచి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించడం కోసం కృష్ణార్జున వలె కలిసి వెళ్ళాలని ముందడుగు వేసిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తోడుగా రావటం ఈ రాష్ట్రంలో రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన విజయం ఖాయం అనేది ఆ రోజే నిర్ణయం అయిపోయింది. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఒకటే, వారి వారి ఇరువురు ఉద్దేశాలు ఒకటే. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే ముందడుగు వేశారు.
రాజమండ్రి సెంట్రల్ జైల్లో ములాఖత్తు అయి తెలుగుదేశం జనసేన పార్టీ మళ్ళీ కలిసి వెళుతున్నాయి, పొత్తుగా ఈ రాష్ట్ర పాలన పోగొడుతుంది, పోగొడతామని చెప్పిన రోజే ఈ జగన్ రాజ్య పాలన ఆ రోజే అంతమైందని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కొత్తపేట నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కేటాయించడం, అది మా సోదరుడు బండారు సత్యనారాయణ గారు కేటాయించడం, ఈ రకంగా నాకు ఉన్న అపోహను పోగొట్టుకోవడానికి కూడా ఒక అదృష్టం లభించింది మా సోదరుడు చేయడానికి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అయితే నాకు చాలా ఒత్తిళ్ళు వచ్చినాయి, చాలా రకంగా నన్ను ప్రలోభాలకు గురి చేశారు. గతంలోనే నన్ను అమ్మేశారు చాలా మంది నాయకులు. ఆ రోజుల్లోనే మూడు కోట్లకు అమ్మేశారు నన్ను. ఈ రోజు రేట్లు పెరిగినాయిగా, ఆదిరి పట్టు నేను ఏమైనా తేడా